ఢిల్లీ పెద్దలను కలిశారు జగిత్యాల కాంగ్రెస్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కేసీ వేణుగోపాల్ ని కలిసి అసంతృప్తిని విన్నవించుకున్నారు జీవన్ రెడ్డి. కాంగ్రెస్ అధిష్టానం తనకు న్యాయం చేస్తుంది అన్న నమ్మకం ఉందన్న జీవన్ రెడ్డి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తానన్నారు.
అంటే వాస్తవంగా జరిగిన పరిణామాలు ఏదైతుందో కొంత మాకు స్థానికంగా మనస్తాపానికి గురి కావటం, ఆవేదనకు గురి కావటం జరిగిన మాట వాస్తవం. ఏదైనా ఏదైతుందో భవిష్యత్తులో ఏ పరిస్థితులు కూడా కార్యకర్తల యొక్క మనోభావాలను గౌరవించడం, వారి యొక్క ఇంట్రెస్ట్ ఏదైతుందో ప్రొటెక్ట్ చేయటం పార్టీ యొక్క ప్రధాన బాధ్యత బాధ్యత జరుగుతుంది. మళ్ళీ ఇంతకాలం ఏదైతుందో పార్టీ నిలబెట్టినటువంటి ఒక కార్యకర్తల యొక్క మనోభావాలని కానీ వారి యొక్క ఆవేదన కానీ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం. అందరికీ కావాల్సింది ఒకటే, పార్టీ ఐక్యత, కార్యకర్తల యొక్క ఆత్మగౌరవం ప్రధానం, వారి యొక్క మనస్తాపం ఏదైతే వారికి కావాల్సినటువంటి ఒక ప్రాధాన్యత, అలా పార్టీ బలోపేతం వారు ఇంతవరకు అందించినటువంటి ఒక కృషికి ప్రాధాన్యత కల్పింప చేయడం ఏదైతుందో తప్పకుండా పరిగణలోకి ఉంటుంది. ఏ పరిస్థితుల్లో కూడా క్యాడర్ కార్యకర్తలే ప్రధానం అనే ఒక భావన మరి వేణుగోపాల్ గారి నోటి వెంట రావటం కొంత మేము తృప్తి చెందామని చెప్పని భావిస్తున్నాం.